మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజైతే మనతో పాటు ఉన్నారు ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులైనటువంటి Neti Maheswara Rao గారు. అసలు కందుకూరు అభివృద్ధి మండలి యొక్క ఉద్దేశం ఏమిటి, దాని యొక్క అది ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటి, సార్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్, కందుకూరు అభివృద్ధి మండలి యొక్క ఉద్దేశం ఏమిటి సార్?
జనరల్గా ఈ కందుకూరు ప్రాంతం చాలా సమస్యలు ఉన్నాయి. అది కొన్ని సమస్యలు పరిష్కారం దిశగా ఉన్నాయి. ఇంకా అసలు కొన్ని చర్చకు కూడా రాని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా, ఎమ్మెల్యేలకి ప్రాధాన్యత తక్కువ ఉంది అనుకోవాలి. ఎందుకంటే నిధులు లేని పరిస్థితి, వీళ్ళు వెళ్ళి అడగంగానే వెంబటే ఇచ్చే పరిస్థితి అయితే లేదు. సో ఈ పరిస్థితుల్లో ఒక సపోర్టివ్ సిస్టమ్ ఉండాలనేది ఉద్దేశం. ఇది రాజకీయంగా ఎగ్జిస్టింగ్ వ్యవస్థను బలహీనపరిచేది కాదు, సపోర్టివ్ సిస్టమ్. అంటే కందుకూరులో సపోజ్ నిమ్జ్ ప్రాజెక్టు మనకి ఎలా ఉపయోగపడుతుంది, నిమ్జ్ ప్రాజెక్ట్కి ల్యాండ్ అక్విజిషన్ చేసి కొంత డబ్బులు ఇస్తే ఈ ప్రాజెక్ట్ పట్టాలకి ఎక్కుతుంది అనేది. సో ఇది మనం నిరంతరం కందుకూరు ప్రజల తరపున అందరూ మాట్లాడుతూ ఉంటే అది పాలకుల దృష్టికి వెళ్తుంది. ఈ ఎక్కడ ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యే ఉన్నాడో నాకు స్థానికంగా ఇలా ఒత్తిడి ఉందనేది వెళ్ళటానికి ఉంటుంది. 4-5 సార్లు రిప్రజెంట్ చేయడానికి కూడా ఉంటుంది. అలాగే రాళ్ళపాడు రిజర్వాయర్ సమస్య, చేపలది కానీ, దాని కింద జామాయిలు వేసే పరిస్థితి, రైతులు కొంతమంది జామాయిలు వేసేస్తున్నారు, దాంతో ఎక్కువ గిట్టుబాటు లేదు, మిగతా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. అలాగే రాళ్ళపాడు లెఫ్ట్ కెనాల్ అంటే ఈ ఓలేటిపాలెం ఈ మండలం అసలు 3-4 ఏళ్ళ నుంచి వర్షాలు లేవు, మొత్తం వలసలు వెళ్ళిన పరిస్థితి. అసలు ఆ ప్రాంతాన్ని చూస్తే దారుణంగా ఉన్న పరిస్థితి. అట్లాగే ఉలవపాడు, సో జనరల్గా వాళ్ళు ఉలవపాడులో మ్యాంగో ప్రొడ్యూస్ చేస్తున్న ఎక్కడ కూడా వెళ్తున్నప్పుడు ఆ మద్దతు ధర రావట్లేదు వాళ్ళు ఇక్కడ ఉలవపాడుది ఒక మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీ ఒకటి పెడితే సో ఈ ప్రొక్యూర్మెంట్ ఏడ జరిగినప్పుడు మద్దతు ధర వస్తుంది.
రావటం లేదు.
అలాగే జామాయిల తాలూకు రైతులు వాళ్ళు ఒక ఇక్కడ పేపర్ మిల్లు వస్తే, అంతకుముందు వచ్చిన పేపర్ మిల్లు వెళ్ళింది, ఇప్పుడు ఇవాళ కూడా ఆంధ్ర పేపర్ మిల్లు విస్తరణ పనులు ఉన్నాయి.
ఒక పేపర్ మిల్, అవును.
సో మా ప్రాంతంలో ఇది పెట్టండి అనేది మనం ఒక ప్రతిపాదన అభివృద్ధి మండలి నుంచి వస్తే అది స్థానిక ప్రతినిధులు దాన్ని ప్రభుత్వానికి తీసుకెళ్ళటం, లేదా వీళ్ళని కూడా తీసుకెళ్లే విధానం, ఇవన్నీ కూడా అంటే ఇది కంప్లీట్గా ఒక ఎజెండా, డెవలప్మెంట్ ఎజెండా. సో ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి ఇది సలహా మండలిగానే లేదా చెప్పాలంటే డెవలప్మెంట్ యాంగిల్లోనే పనిచేస్తుంది. కాబట్టి ఇది ప్రభుత్వానికి వ్యతిరేక విధానం అనేది, బట్ ఇది కంప్లీట్గా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. దీంట్లో ఏమి రాజకీయ చర్చ ఉండదు, రాజకీయాల డిస్కషన్ ఉండదు. మీ ప్రభుత్వం ఇది చేసాం, ఈ ప్రభుత్వం ఇది చేసాం అని ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇది సమస్య, ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఏం చేస్తారు, సో ప్రతిపక్ష పార్టీగా మీరేం చేయాలి, పాలక పార్టీగా మీరేం చేయాలి.
ఏం చేస్తాం? ఉమ్,
అందుకే ఈ అభివృద్ధి మండలిలో ఆల్మోస్ట్ అన్ని పార్టీలు ఉంటాయి.
ఉమ్,
అంటే మేము ఉంటాము, కమ్యూనిస్టులు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, సో టీడీపీ అనేది అందరిని పిలుస్తున్నాం.
ఉమ్,
కందుకూరు అభివృద్ధి ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళ ప్రతిపాదనలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళకున్న రిసోర్సెస్లో సపోర్ట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను అగ్రికల్చర్ సంబంధించిన నాలెడ్జ్ ఉంది, నేను అట్లానే షేర్ చేస్తాను. అలా ఇండస్ట్రీ పాలసీస్ ఎవరన్నా, లేదా ఎవరన్నా రిటైర్డ్ అధికారులు ఎవరైనా ఉన్నా, లేదా రిటైర్డ్ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా కందుకూరు అభివృద్ధి ఒక్కటే అజెండాతో ఇది అభివృద్ధి మండలం అనేది ఇంకా అవ్వలేదు, చర్చల దశలోనే ఉందనుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్స్ఎంఎల్ అవును. ఉమ్. చేయబోతున్నారు. ఉమ్, ఉమ్,
అంటే చేయబోవడం కూడా కదా, అలా ఉంటే అలా ఉంటుంది అనేది చర్చ నడుస్తూ ఉంది.
ఉమ్. చర్చిలు నడుస్తాం.
చర్చ నడిచే ప్రాసెస్లోనే మళ్ళీ రాజకీయాలకి దీన్ని లాగటం, కాంట్రవర్సీ చేయడం ఇవన్నీ కూడా చూస్తున్నాం.
ఉమ్, ఉమ్. సార్, మనం చూసుకున్నట్లయితే నిన్న వచ్చినటువంటి సాక్షి పేపర్లో ఇది టీడీపీలోని ఇంకో వర్గం పెట్టినటువంటి అభివృద్ధి మండలిగా చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఇది ఇప్పుడు ఇదే అన్నాను, అసలు మొదలే పెట్టలేదు, అప్పుడే భయపడి ఇది ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్ అవుతుందేమో అంటే.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు కూడా ఈ రెండు ప్రభుత్వాలు మనం చూస్తున్నాం, అసలు ప్రజా సంఘాలు వద్దనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే అసలు ఇట్లాంటి గ్రూపులు వద్దు అనేది వాళ్ళ ఉద్దేశం.
ఉమ్,
ఎందుకంటే ఈ గ్రూపులు నిరంతరం ప్రెజర్ పెడతాయి, వీళ్ళ దగ్గర ఆర్థిక వనరులు లేవు, ఎందుకంటే దమ్మిడి రూపాయి ఆదాయం లేదు, వచ్చినవన్నీ ఆయన అయితే నవరత్నాలు, ఈయన సూపర్ 6 అన్నారు కాబట్టి ఇచ్చే పరిస్థితి లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. సూపర్ 6. ఉమ్, ఉమ్,
ఇక్కడ ఈ ప్రజాప్రతినిధులు ఇల్లు అడిగే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే పరిస్థితిని అర్థం చేసుకొని వెళ్ళాలి కదా అనేది వీళ్ళ వర్షం.
ఉమ్. అవును.
సో ఇవన్నీ వస్తాయి.
ఉమ్.
సో ఇవి రాకూడదు, రెండు పార్టీలకి రాకూడదు. అంటే రెండు పార్టీలకి రాకూడదు అన్న ఉద్దేశంతో సాక్షి వాళ్ళు అలా వేయటం కొద్దిగా బాధ అనిపిస్తుంది.
అవును. ఉమ్,
అంటే వాళ్ళు చెప్తుంది ఈ ప్రయత్నం ఏదో టీడీపీలో ఒక ఎవరు అలిగిన ఇద్దరు ముగ్గురు ఈ కమిటీ ఏదో వేపిస్తున్నారు అంటే అంత పిచ్చోళ్ళ.
ఉమ్. కాదు.
కమ్యూనిస్టులు, ఆపోళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, రిటైర్డ్ అధికారులు అందరూ ఏదో ఒక ఇద్దరు ముగ్గురు ప్రొవోకేట్ చేసి పోయేవాళ్ళు కాదు కదా, అంటే ఇన్స్టాల్ చేయడం అది.
అవును. ఉమ్, ఉమ్. కాదు. ఉమ్,
సో దాన్ని నిన్న వాళ్ళు వేసిన నిజంగానే కందుకూరు అభివృద్ధి మండలి వెళ్ళారు, ఇది డెవలప్మెంట్ అనగానే పాజిటివ్గా రాసి ఉంటే పర్లేదు.
ఉమ్,
సో వాళ్ళు వెళ్ళింది ఏంటంటే రాజకీయంగా, ఎందుకంటే వాళ్ళు చెప్పలేరు. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేసినవన్నీ వీళ్ళు చేస్తున్నారు.
ఉమ్. అవును.
ఏం మాట్లాడతావు నువ్వు ఇసుక మాఫియా అనగానే నువ్వు ఇసుక మాఫియా అంటారు. సో నువ్వు రాయలపాడు రిజర్వాయర్ అనగా నువ్వు రాయలపాడు రిజర్వాయర్ మాఫియా.
ఉమ్,
సో మొత్తం ఆటోమేటిక్గా డిస్కషన్ వస్తుంది, చర్చ వస్తుంది.
ఉమ్,
ఇదే కదా జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ప్రతిపాదన రాయలపాడు లెఫ్ట్ కెనాల్ చెయ్యండి అన్నాం అనుకోండి, నువ్వు చేసావు అంటారు, నువ్వు చేసావు అనేది ఇది కాదు కదా.
ఉమ్, ఉమ్,
అభివృద్ధి మండలిలో వదిలే, ఇప్పుడు వరకు చేయలేదు ఎవరు.
ఉమ్.
ఇక్కడి నుంచన్నా మనం మాట్లాడదాం, ఇక్కడి నుంచన్నా మనం వెళ్దాం.
ఇక్కడి నుంచన్నా అభివృద్ధి. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ ఉద్దేశంతో అటు పెట్టినప్పుడు దాన్ని కూడా రాజకీయ కోణంలో లాగి దానికి నేను క్లారిటీ ఇవ్వాలి.
ఉమ్,
ఇది పార్టీ కొమ్ముగాయదు, దీంట్లో అన్ని పార్టీలలో ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఉమ్,
సో అలాంటి వ్యవస్థ అయితే నేనైతే ఉండను. నేనున్నానంటే పార్టీలు కొమ్ము కాసేది అయితే నేను ఉండను.
ఉమ్, ఉమ్.
ఈ అభివృద్ధి మండలిని శివరాం గారే అనుకుండి నడిపిస్తున్నారు అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
అది కూడా చెప్పేది రాజకీయమే. అసలు శివరాం గారితో పాటు అందరిని అడిగాం, ఇది అభివృద్ధి మండలం అనగానే శివరాం గారు బ్యాక్ ఉన్నారు, ఆయన పెట్టించారు, ఆయనకి ఏదో రూలింగ్ పార్టీలు, అవన్నీ కూడా దుర్మార్గమైన మాటలు. అంటే ఆయన వ్యక్తిత్వాన్ని తగ్గించాలని ఆయన్ని పదే పదే మనం చూస్తా ఉన్నాం. ఆయన్ని కంటిన్యూగా డిఫేమ్ చేయాలనేది వాళ్ళ పార్టీల అంతర్గతం అనేది కనపడతా ఉంది. మేము శివరాం గారినైనా మన మహీధర్ రెడ్డి గారినైనా వాళ్ళ సీనియర్లుగానే చూస్తాం. మేము ఎదగాల్సిన వాళ్ళు.
అవును.
వాళ్ళంతా కొంత ఈ కందుకూరు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఇప్పుడు శివరాం గారు చలవే కదా, అలాగే మాలకొండ ఉంది మహీధర్ రెడ్డి గారు.
మహేందర్ రెడ్డి.
అంటే వాళ్ళు చేయగలిగే డెవలప్మెంట్ చేశారు. సీనియర్లు కాబట్టి వాళ్ళని మనం రెస్పెక్ట్ ఇచ్చి ఆ వేళ వెళ్ళాలి. కానీ సో మనకు అధికారం వచ్చింది కాబట్టి వాళ్ళని పదే పదే అడ్డొత్తమైన డిగ్రేడ్ చేయటం ఇవన్నీ మేబీ ఒక 2-3 రోజులు మీ తెలివితేటలు మీ పెద్ద వెళ్ళొచ్చులే కానీ బట్ ప్రజలకు అర్థమయ్యేది అది.
డీగ్రేడ్ చేయకూడదు. ఎస్. అవును.
దీంట్లో అందరితో పాటు ఆయన్ని కన్సిడర్ చేసాం. జనరల్గా ఇంకా అయితే నేను మాలాంటి వాళ్ళు చాలామంది అందరం కూడా సార్ మీరు ఉండండి సార్ దీనికి అధ్యక్షుడిగా, మేము అందరిని అడిగితే అసలు ఆయన అవుట్ రైట్గా పార్టీలో వాళ్ళు వద్దు, ఎవరినన్నా బయట వాళ్ళు న్యూట్రల్ వాళ్ళు పెట్టమని పదే పదే చెప్తున్నాడు ఆయన.
బయట వాళ్ళని పెట్టండి.
మరి మీరు అన్నట్టు నిజంగా ఉంటే ఆయన ఉండాలి కదా.
అవును. ఈ కందుకూరు అభివృద్ధి మండలి యొక్క లక్ష్యం ఏమిటి సార్?
ఇదే ఇప్పుడు ప్రయారిటీ. ఒక సపోజ్ నిమ్స్ ప్రాజెక్టు దాని తాలూకా 2022లో పబ్లిష్ చేశారు. దానికి భూసేకరణ ఏడదాకా వచ్చిందనేది దానికి ఒక కమిటీ అట్లా. అలాగే రాళ్ళపాడు రిజర్వాయర్ సంబంధించి లెఫ్ట్ కెనాల్ ముఖ్యంగా మా వాళ్ళు దాంట్లో ఒక వర్కౌట్ చేసేవాళ్ళు. అలాగే ఉలవపాడు ఈ జ్యూస్ ఫ్యాక్టరీ తాలూకా దానికి ఇండస్ట్రీలు ఎవరున్నారు దానికి ఉంటారు కదా వాలంటీర్ పని చేసేవాళ్ళు, లేదా మన కందుకూరులో ఉన్న సంపాదించిన వాళ్ళు ఉంటారు.
అవును.
ఎంత 25 కోట్లు ప్రాజెక్ట్ అది, లోన్ బాన్ ఒక 7-8 కోట్లే నెట్ పడుతుంది. సో అది పెడితే రైతులందరికీ ఉపయోగపడుతుంది కదా.
అవును.
అంటే ఏ సెక్షన్లో ఎవరున్నారు అనేది.
తెలుసు.
అలాగే ఎస్టీలకు సంబంధించిన సంఘాల వాళ్ళు, ఎస్టీలకి ఏం కావాలి, వాళ్ళకి ఉపాధి అంటే ఏదన్నా వాళ్ళు ఏదన్నా స్టార్టప్ కంపెనీలు పెట్టుకోవాలన్నా లోన్లు ఎట్లా రావాలి, ముద్రా లోన్లు ఎట్లా అయ్యి.
చిన్న చిన్న. అవును.
అలాగే ఎస్సీలు కూడా ఇతను దళిత పారిశ్రామికవేత్తలు అవ్వడానికి వాళ్ళ ప్రతిపాదనలు అన్నీ ఒక మోడల్ తీసుకురావడం, చర్చ పెడతాం, డిస్కస్ చేయడం అది.
చర్చ.
అలాగే ప్రకాశం జిల్లాలో మనం కలపాల్సిన అవసరం, ఎందుకంటే ప్రకాశం జిల్లాని ప్రత్యేక జోన్ కింద ప్రకటించినప్పుడు మనం నెల్లూరులో ఉంటే మనకు రాదు కదా. ముందు మనం హై ప్రయారిటీగా మనల్ని ప్రకాశం జిల్లాలో కలపాలని పెట్టుకోవాలి.
అవును.
పెట్టిన తర్వాత ఆ వచ్చే నిధుల్లో మా వాటా ఏంటి, సో మాకు ఎలా అయిందనేది మాట్లాడాలి.
ఉమ్.
అలా ఇక్కడ వ్యవసాయం దారుణంగా ఉంది.
ఉమ్.
గ్రామాల్లో మీరు చూస్తే వలసలు వెళ్ళిపోయినాయి.
అవును, వెళ్ళిపోయా.
గ్రామీణ అభివృద్ధి జరిగితేనే కదా గ్రామాల్లో వలసలు తగ్గేది.
ఉమ్.
అంటే గ్రామీణ అభివృద్ధికి ఏం చేయాలి, వ్యవసాయం సస్టైన్ అవ్వాలి, ఓకే, యువ రైతులను ఎట్లా తేవాలి, ఏ స్కీమ్లు ఉన్నాయి, అవును ఇప్పుడు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, లేదా మష్రూమ్కి ఎట్లా ఉంది, డ్రాగన్ ఫ్రూట్ ఎట్లా, ఇట్లా చర్చ వస్తాయి అన్నీ.
ఉమ్. అందరూ సాఫ్ట్వేర్ సైడ్ అటు వెళ్ళిపోతున్నారు. ఉమ్. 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 సార్, ఇది ఈ అభివృద్ధి మండలిని ఎంతమంది మెంబర్స్ ఏర్పాటు చేయబోతున్నారు?
అంటే ఇది జనరల్గా మేము అనుకున్న బేసిక్ స్ట్రక్చర్ ఒక చైర్మన్ లేదా ఇంకా కొంతమంది కమిటీలు ఉంటాయి, కన్వీన్గా కన్వర్ట్ చేయడానికి కొంతమంది ఇట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా రూపురేఖలు అయితే ఇంకా రాలేదు, చర్చ జరుగుతూ ఉంది.
ఇంకా రాలేదు, చర్చలు జరుగుతున్నాయి.
ఈ లోపలే వీళ్ళు కాంట్రవర్సీ చేస్తున్నారు కాబట్టి నేను దానికి మీరు అడిగే ప్రశ్నకి ఎక్స్ప్లెనేషన్.
ఉమ్. ఓకే.
బట్ ఇదైతే మంచి ప్రతిపాదనలతో వస్తాం.
ఉమ్.
ఒక బుక్లెట్ కూడా కొడతాం, కందుకూరికి ఏం అవసరం ఇవన్నీ అలా అనేది బుక్లెట్ కొడతాం.
ఉమ్. ఉమ్.
ఇది బుక్లెట్ ప్రతి రచ్చబండ దగ్గర చర్చ జరుగుతుంది.
ఉమ్.
ప్రతి రచ్చబండ దగ్గర చర్చగానే జరిగే పరిస్థితి వస్తే పాలకులకి ప్రజలు వస్తారు.
ఉమ్. ఉమ్.
సో మళ్ళీ రేపు ఓటు అడిగే పరిస్థితి రావాలంటే ఇవన్నీ చేస్తేనే మనం ఓటు అడగగలుగుతాం అనేది ఉంటుంది.
ఏం చేస్తేనే. అవును.
అబ్వియస్గా ప్రతిపక్షం కూడా అవేలో పరిగెత్తాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఉమ్. అవును.
మేము కూడా అవేలో కార్యాచరణ ఉంటేనే జనాలు గుర్తిస్తారు, లేకపోతే జనాలు గుర్తించరు.
ఉమ్.
కాబట్టి 2029లో మీరు 200 కోట్లు ఖర్చు పెట్టినా కందుకూరులో మీరు అభివృద్ధి చేస్తేనే గెలుస్తారు.
ఉమ్.
డబ్బు మధ్య లేని రాజకీయాలు 2029లో కందుకూరుని శాసించిపోతున్నాయి. ఇదైతే వాస్తవం.
అవును.
ఇది గుర్తెరిగి దీని ప్రకారం వెళ్ళాలనేది నేను కోరుకుంటున్నాను.
ఉమ్. Okay sir, thank you.
Thank you.